జై సేవాలాల్. నిన్న ఏదైతే ముప్పై ఒకటి ఈరోజు సెప్టెంబర్ ఒకటి నాడు జరిగినటువంటి బంజారా భవన్లో జరిగిన సుదీర్ఘ చర్చల అనంతరం ఏదైతే తెలంగాణలో నిరుపేద అమాయక గిరిజన లంబాడా బంజారా ప్రజలపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని అడ్డుకట్ట వేయడానికి ఈరోజు జాతి మేధావులు, రాజకీయ నాయకులు, కుల సంఘాల నాయకులు, ఉద్యోగులు, విద్యార్థులు ఒక కార్యాచరణను ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే లంబాడీల యొక్క మూలాలను కూడా ఏ విధంగా సమాజానికి ప్రచురించాలి, ఏ విధంగా బహిర్గతం చేయడంతో పాటుగా వలసవాదులు కాదు మూలవాసులు అనే విధంగా లంబాడీలను గుర్తించే విధంగా సమాజం మమ్మల్ని ఏదైతే ముద్ర వేసిందో దాని నుంచి బయటికి తీసుకురావడంతో పాటుగా సుప్రీంకోర్టులో ఏదైతే మాజీ ఎంపీ మరియు ప్రస్తుత ఎమ్మెల్యేలు లంబాడీలు గిరిజనులు కాదు, వారికి గిరిజన చట్టాలు వర్తించవు, రిజర్వేషన్ వర్తించకూడదని చెప్పేసి అప్రజాస్వామికంగా అన్యాయంగా సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి దీనికి కూడా గౌరవ దేశ ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిజైండర్ అడగడం జరిగింది. మరి ఈరోజు తీర్మానంలో భాగంగా యావత్ తెలంగాణలో నలభై లక్షలకు పైచిలుకున్న లంబాడీల తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బంజారా భవన్ వేదికగా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆనాడు నైన్టీన్ సెవెంటీ సిక్స్ నాడు అప్రజాస్వామికంగా దొంగదారిన లంబాడీలు గిరిజనులుగా వచ్చారా లేదా పార్లమెంట్లో చట్టం ఆమోదించిన తర్వాతనే గెజిట్ పాస్ అయిందా అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టుకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఏదైతే సమాజం కూడా ఈరోజు మీడియా మిత్రులు, సమాజం, ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా తప్పుడు ప్రచారాలను, అపోహలకు తావివ్వకుండా దేశంలోనే ఒక పార్లమెంట్లో గెజిట్ పాస్ అవడం ద్వారానే ఈరోజు లంబాడీలు మరియు అదే రోజున ఎరకల యానాదిలు కూడా రిజర్వేషన్లో గెజిట్లో భాగస్వాములయ్యారు. మరి దానిని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు, మరియు రాష్ట్ర హైకోర్టులో పరిధిలో లేదు, సుప్రీంకోర్టు పరిధిలో లేనటువంటి అంశం ఇది. ఇది కేవలము పార్లమెంట్లో మాత్రమే ఒక చట్టాన్ని, ఒక కులాన్ని తీయాలన్నా ఒక కులాన్ని కలపాలన్నా కానీ రాజ్యాంగ పరిధిలో, అది ముఖ్యంగా పార్లమెంట్ పరిధిలో జరగవలసిన అంశము. దీనికి కూడా ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన ఏదైతే అడిగినటువంటి రిజైండర్ని గౌరవిస్తూ ఉన్నాము. దానిని కూడా మేము గౌరవప్రదంగానే ఈరోజు ఎవరి యొక్క హక్కుని కాలరాయట్లేదు, ఎవరి యొక్క ఆస్తులను కొల్లగొట్టట్లేదు, ఎవరిని కూడా ఈ తెలంగాణలో లంబాడీలు కష్టజీవులుగానే ఈ రోజు కూడా తెలంగాణలో తినడానికి లేనటువంటి లంబాడా బిడ్డలు ఈరోజు తండా తండాలో కనబడతా ఉన్నారు. ఈ రోజు కూడా కూడు గూడు గుడ్డ లేకుండా కడుపులో పుట్టినటువంటి పిల్లలను కూడా అమ్ముకునే పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనబడతా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం యొక్క నివేదిక ఇప్పుడు చెప్తా ఉంది. ఈరోజు వైద్య వ్యవస్థలో నేషనల్ ఏదైతే హెల్త్ వ్యవస్థ ఉందో ఈరోజు అత్యధిక భ్రూణ హత్యలు జరుగుతుంది కూడా అమాయక తండాలోనే జరుగుతుందని కూడా ఒకవైపు చెప్తా ఉంటే, మరోవైపు లంబాడీలు బాగుపడ్డారు, లంబాడీలు దోచుకుంటా ఉన్నారు, లంబాడీలను తరిమి కొట్టాలనే విధంగా చేస్తున్నటువంటి ఈ అసత్య ప్రచారాన్ని ఎక్కడ కూడా తావివ్వకుండా అమాయక గిరిజన పేద బడుగు బలహీన వర్గాలను అందరి అభివృద్ధిలో భాగంగానే సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు ఏదైతే మా ఆదివాసీ సోదరులకు ఏదైనా అన్యాయం జరిగితే దాన్ని చర్చలోకి తీసుకురావాలి. నాకు ఇది అన్యాయం జరిగిందని అడగాలి కానీ పక్కవాడికి అన్యాయం చేయాలని అడగడము దుర్మార్గకరమైనటువంటి ఈ వాదనను యావత్ సమాజం కూడా గుర్తించాలి. మనకు జరిగినటువంటి లోటుపాట్లను, మనకు జరిగినటువంటి అన్యాయాలను పోరాడి హక్కులను సాధించుకోవాలి తప్ప వేరే వారికి వస్తున్నటువంటి వాడిని కాలరాయడం అనేది రాజ్యాంగ వ్యతిరేకము, ప్రజాస్వామ్య వ్యతిరేకం అనేది కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు అదేవిధంగా తెలంగాణ సమాజం కూడా గ్రహించాలి. అమాయక గిరిజన మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలు చేయాలని చేస్తున్నటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదని చెప్పేసి కూడా ఈరోజు తెలంగాణ లంబాడీ సమాజం ఒక సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. మరి దీనిని కూడా కట్టుదిట్టంగా రాబోయే రోజుల్లో గిరిజనుల మధ్య ఆనాడు రెండు వేల పదిహేడులో మీరు చేసినటువంటి కుట్రల వల్లనే ఆదిలాబాద్లో కొట్టుకొని చచ్చిపోయినటువంటి దుస్థితి చూశాం. ఈరోజు మరలా లంబాడీలు, గోండ్లు, ఎరకలు, యానాదులు, కోయలు కొట్టుకొని చచ్చే పరిస్థితిని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సహించకుండా వెంటనే కట్టుదిట్టం చేసే విధంగా సుప్రీంకోర్టుకి వెంటనే తీర్మానం పంపించాలి. మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇటువంటి అపోహలకు తావివ్వకుండా ఎవరి వాటా ఎవరి హక్కుని వారు కాలరాయకుండా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులను ఎవరిని కాలరాసినా కానీ, తప్పుడు ప్రచారం చేసినా కానీ ఆ పార్టీలో ఉన్న వారిని కూడా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, లేదంటే బీజేపీలో ఉన్నారా, టీఆర్ఎస్లో ఉన్నారా అనేది పక్కన పెడితే ఎవరి స్వార్థ ప్రయోజనాలు ఎవరికి ఏమవుతున్నాయి అనేది దృష్టిలో ఉంచుకొని అమాయక గిరిజనులు ఆదివాసులు కొట్టుకొని చచ్చిపోకుండా వెంటనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా అటువంటి చర్యలకు తావిచ్చినటువంటి సోయం బాబురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, వారిని కూడా పార్టీ చేస్తుందా లేదంటే పార్టీకి సంబంధం లేదా డిక్లేర్ చేయాలి. అదేవిధంగా వారిపైన ఏదైతే ఇద్దరు మీ పార్టీలో కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్యేల పైన వెంటనే చర్యలు తీసుకొని బహిర్గతం చేసి సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి మేధావి వర్గము ఈరోజు అసెంబ్లీలో కూర్చున్న వర్గమే ఈరోజు తప్పుడు వ్యాఖ్యలను, తప్పుడు వ్యవస్థను వ్యవస్థను సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి వెంటనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వెంటనే తీర్మానం చేసి ఇది ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధంగానే జరిగింది అనేది కూడా ఒక తీర్మానం చేసి సుప్రీంకోర్టు ద్వారానే ఈ వార్త వెలువరేలాగా సహకరించాలని చెప్పేసి ఈ ట్రాన్స్పరెన్సీని ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా తెలియజేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి మరియు మా కుల సంఘాల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్, జై బంజారా.